పహగ్రామ్ లో హిందువులపై అవమాననీయంగా ఉగ్రవాదులు హతమారుస్తూ రాక్షసంగా వ్యవహరించడం హేయమని మరోసారి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా దేశం సమాయత్తం కావాలని హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో భద్రాది కొత్తగూడెం జిల్లా ఇల్లందులో కాశ్మీర్ పహగ్రామ్ లో హిందువులపై ఉగ్రవాదులు నరమేదంపై నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు పలు కులాలకు చెందిన వర్గాల వారు హిందూ పెద్దలు ఈ ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్ కి వ్యతిరేకంగా ఉగ్రవాదులకు వ్యతిరేక నినాదాలు చేశారు ఈ సందర్భంగా పహక్లం సంఘటనలో మృతి చెందిన మృతులకు ప్రాగఢ సంతాపం తెలిపారు తెలియపరుస్తూ ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి భారతదేశంలో ఉగ్రవాదులు చొరబడి హిందువుల పైన భారతీయుల పైన దాడిని తీవ్రంగా ఇల్లలు వ్యాధి సంఘం తరఫున ఖండిస్తున్నాం ఇది అమాసం అని హిందుత్వం పైన దాడుల్ని ఉపస్కరించేది లేదని దాన్ని ప్రతిఘటించాలని కోరుకుంటున్నా ఇరవై రెండో తారీఖు అమానుషంగా అమానవీయంగా రాక్షసత్వంగా కులం వగైరా అడుగుతూ చాలా అకృత్యంగా చంపడం జరిగింది ప్రపంచ దేశాలన్నీ ఉత్తకంఠంతో సంఘీభావం తెలిపినాయి గట్టిగా గట్లేదు సందర్భంలో మనం చనిపోయిన వాళ్ళకి పుష్పాంజలి ఘటిస్తూ ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి